లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోగా 5 గ్యారంటీల్లో మరికొన్నిటిని అమలు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. షెడ్యూల్ ప్రకటించగానే వెంటనే ప్రవర్తనా నియమావళి అమల్లోకి వస్తుంది కాబట్టి కొత్త పథకాలు అమలు చేసేందుకు వీలుండదు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మహిళలకి ప్రతి నెల 2500 నగదు బదిలీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, గృహ వినియోగదారులకు 5 లక్షల సహాయం పథకాలలో రెండింటిని లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటనకు ముందుగా అమలు చేసేలా ఆర్థిక శాఖ కసరత్తు చేస్తోంది. ఏ పథకం కింద ఎంతమందికి ప్రయోజనం కలుగుతుంది, ఖజానాపై ఎంత భారం పడుతుందనే అంశాలను పరిశీలిస్తున్నట్లు సమాచారం. మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇచ్చే పథకానికి 92.93 లక్షల దరఖాస్తులు వచ్చాయి. అందులో ఇప్పటికే పెన్షన్ తీసుకుంటున్న వారిని మినహాయిస్తే ఎంతమందికి ఇవ్వాల్సి వస్తుందనే అంశంపై కసరత్తు జరుగుతోంది. ఆ విధంగా లెక్క వేసినా దాదాపు 50 లక్షల మందికి ఇవ్వాల్సి రావచ్చని సమాచారం. ప్రతి నెల ఎంత మొత్తం అవసరమవుతుందో నిర్ధారణకు వచ్చి అమలుపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కోసం 91.5 లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో కుటుంబానికి ఏడాదికి 6 గ్యాస్ సిలిండర్లు ఇస్తే దాదాపు 2,200 కోట్లకి పైగా ప్రభుత్వంపై భారం పడనుంది. ఆ రెండు అమలు చేస్తే మహాలక్ష్మి పథకంలో పూర్తిగా నెరవేర్చినట్లు అవుతుంది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అమలుపైన చర్చ జరుగుతోంది. సోమవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా దీని అమలుపై చర్చించినట్లు సమాచారం. ఈ పథకానికి 82 లక్షల దరఖాస్తులు వచ్చాయి. వీటిని వడపోయడంతో పాటు లబ్ధిదారుల ఎంపిక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణానికి మంచి స్పందన వచ్చిందని, మరో 2 పథకాలు అమలు చేయడం ద్వారా లోక్సభ ఎన్నికల్లో మరింత సానుకూల ప్రభావం ఉంటుందన్న అభిప్రాయాన్ని ప్రభుత్వంలోని ముఖ్య నేతలు వ్యక్తం చేస్తున్నారు.